పిల్లలు, ఈ భూమి మీద వివిధ రకాల జీవరాశులు ఉన్నాయి కదా. ఈ జీవరాశులన్నీ కూడా వాటి పిల్లలకు వివిధ రకాలుగా జన్మనిస్తాయి. ఒకటి, పిల్లల్ని కానీ జన్మనిచ్చేవి కొన్ని జంతువులు ఉన్నాయి. గుడ్లు పెట్టి వాటిని పొదిగి పిల్లలకు జన్మనిచ్చేవి కొన్ని ఉన్నాయి. ఏ జంతువులైతే పిల్లల్ని కంటాయో వాటిని శిశోత్పాదకాలు అని అంటారు. ఈ శిశోత్పాదకాలను ఇంగ్లీష్లో వివిపారస్ అని అంటారు. అర్థమైందా? ఇప్పుడు ఏదేది శిశోత్పాదకాలు తెలుసుకోవాలంటే, ఏ జంతువులకైతే చర్మం పైన వెంట్రుకలు ఉంటాయి, చర్మం పైన వెంట్రుకలు ఉంటాయి, చెవులు బయట కనిపిస్తాయి. చర్మం పైన వెంట్రుకలు ఉండి చెవులు బయట కనిపించే జంతువులన్నీ కూడా పిల్లలకు జన్మనిస్తాయి. ఏం చేస్తాయి? పిల్లలకు జన్మనిస్తాయి, పాలిచ్చి పెంచుతాయి అన్నమాట. ఇట్లా పాలిచ్చి పెంచుతాయి కాబట్టి వాటిని క్షీరదాలు అని అంటారు. శిశోత్పాదకాలు అన్నా, క్షీరదాలు అన్నా, పాలిచ్చి పెంచే జంతువులు అన్నా ఒకటే. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్, మనమంతా మనుషులం కదా. మనుషులకు శరీరం అంతా వెంట్రుకలు ఉన్నాయి కదా, తర్వాత చెవులు కూడా బయట కనిపిస్తా ఉంది. కాబట్టి మనం ఏ రకానికి చెందిన వాళ్ళము?
శిశోత్పాదక.
శిశోత్పాదకాలు. ఎవరు మనము?
శిశోత్పాదకాలు.
శిశోత్పాదకాలను ఇంగ్లీష్ లో ఏమంటారు?
వివిపారస్.
వివిపారస్. అర్థమైందా? ఇప్పుడు మీరు చూస్తుంటారు చుట్టుపక్కల జంతువులు, మిగతా వాటిల్లో మీకు తెలిసిన జంతువులు ఉంటాయి కదా, వాటిల్లో ఏదేది శిశోత్పాదకాలు చెప్పాలి. లేచి చెప్పండి.
చిరుతపులి, గాడిద, సింహం, పులి, జింక, గొర్రె, గుర్రం, నక్క, ఆవు, గొర్రె, తోడేలు, ఏనుగు, జిరాఫీ, జింక, డాల్ఫిన్.
డాల్ఫిన్ అన్నారు. డాల్ఫిన్ కి వెంట్రుకలు ఉన్నాయా? దానికి చెవులు కనిపిస్తా ఉందా బయట? కనిపించదు. కానీ అది క్షీరదమే. అది డాల్ఫిన్ అనేది వెంట్రుకలు లేకపోయినా, చెవులు బయట కనిపించినా కూడా కనిపించకపోయినా కూడా అది క్షీరదమే. అది డాల్ఫిన్ అనేది బిడ్డలకు జన్మనిచ్చి పాలిచ్చి పెంచుతుందన్నమాట. అర్థమైందా? కాబట్టి డాల్ఫిన్ అనేది కూడా ఏ రకానికి చెందింది? క్షీరదము. శిశోత్పాదకాలన్నా క్షీరదాలన్నా ఒకటే. అర్థమైందా? ఇంకా ఏమేమి ఉన్నాయి? ఇంకా ఏమేమి ఉన్నాయి?
కుక్క,
కుక్క,
పంది, మేక, ఆవు,
ఇంకా మీ ఇళ్ళంతా మూటలు మూటలంతా బొక్కలు పెట్టేసి మీ గింజలంతా నాశనం చేస్తుంది.
ఎలుక.
ఏమదే?
ఎలుక.
ఎలుక. ఇంకా కుందేలు.
కుందేలు.
కుందేలు కూడా పొడవు పొడవు చెవులు ఉంటాయి, వెంట్రుకలు ఉంటాయి.
గుర్రం, పిల్లి, గుర్రం,
గుర్రం, పిల్లి, జింక ఆల్రెడీ చెప్పేస్తున్నారు.
పిల్లి, జింక, జీబ్రా,
జీబ్రా, ఎలుగుబంటి, ఇవన్నీ కూడా చెవులు బయట కనిపిస్తా ఉంది కదా. అదే విధంగా వెంట్రుకలు శరీరం పైన ఉంటుంది. శరీరం పైన వెంట్రుకలు ఉంటుంది, చెవులు బయట కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా దేనికి సంబంధించింది? వీటిని ఏమంటారు?
శిష్యుల శిష్యోత్పాదకాలు.
శిశోత్పాదకాలు. శిశోత్పాదకాలను ఇంకా ఏమేమని పిలుస్తారు? క్షీరదాలు, పాలిచ్చే జంతువులు, శిశోత్పాదకాలు. ఏ పేరుతో పిలిచినా కూడా ఒకటే అన్నమాట. అర్థమైందా?